మన మధ్యతరగతి వాళ్ళ తల మీద పెద్ద భారం అంటేనే ట్యాక్స్. ఆ ఎల్పిఏ వచ్చిన వారు ఎవరు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఈ ట్యాక్స్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలని చెప్తాను ముందుగా. And as per new tax regime twenty five twenty six లో ఈ థర్టీన్ ఎల్పిఏ మీద ఉన్న వాటి అన్ని స్లాబ్స్ మీరు కన్సిడర్ చేసుకోవాలి. ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఈ రోజు మనకు చాలా ఆనందకరమైన, చాలా ముఖ్యమైన వార్త అయితే మన నిర్మలా సీతారామన్ గారు వదిలారు. అంత ముఖ్యమైన విషయం ఏమనుకుంటున్నారా?
సార్ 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 ఏంటి సార్ అది?
ముఖ్యంగా మన మధ్య తరగతి వాళ్ళకి, మన మధ్యతరగతి వాళ్ళ తల మీద పెద్ద భారం అంటేనే ట్యాక్స్. ఆ ట్యాక్స్ మీద ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ఒక మంచి న్యూస్ అయితే వదిలేరు. అది ఏమనుకుంటున్నారా? ఆగండి ఆగండి చెప్తాను నేను, ఒక వన్ మినిట్. మొన్నటి వరకు మన tax seven point five L P A కొంచెం ఎక్కువ వచ్చినా ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఏం చేశారంటే కొంచెం ముందుకు నెట్టారన్నమాట. ఇక్కడ వరకు మెల్లగా ట్వెల్వ్ ఎల్పిఏ వరకు. సో ఇప్పుడు మనకి ట్వెల్వ్ ఎల్పిఏ వరకు తక్కువ ఎల్పిఏ వచ్చిన వారు ఎవరు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఏదో మన కర్మ కానీ మన రాత బాగాలేక శని దేవుడి దృష్టి మన మీద ఉంది అనుకోండి, ఏ తప్పుద్దా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎల్పిఏ లేదా thirteen L P A at least twelve point two వచ్చింది అనుకోండి, ట్యాక్స్ కట్టాల్సిందే, తప్పదు. నేను ఇప్పుడు మీకు ఈ ట్యాక్స్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలని చెప్తాను. ముందుగా చెప్పినట్టే ఈ శని దేవుడి దృష్టి లేదా మన రాత బాగలేక మన కర్మ కాలి ట్వెల్వ్ ఎల్పిఏ కంటే కొంచెం ఎక్కువ థర్టీన్ ఎల్పిఏ వచ్చింది అనుకోండి, ఆ థర్టీన్ ఎల్పిఏ ఒక ట్యాక్స్ మీరు ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? And as per new tax regime twenty five twenty సిక్స్లో మనకైతే కొత్త స్లాబ్స్ అని ఇచ్చారు. మనకు ఓల్డ్ రెజిమేలో ఎలా ఉండేదంటే zero to two point five, two point five to five, five five to ten ఇలా ఉండేది. సో ఇప్పుడు న్యూ అప్డేటెడ్ ట్యాక్స్ రెజిమేలో ఏమైందంటే zero to four, four to eight, eight to twelve, twelve to sixteen, sixteen to twenty అలా చేశారు. సో ఇప్పుడు మనకి ఇంతకుముందు గ్యాప్ ఎలా ఉన్నాయంటే ఒక స్లాబ్లో టూ పాయింట్ ఫైవ్ డిఫరెన్స్ ఉండేది, దాన్ని మేము ట్యాక్స్ పర్సెంటేజ్ చేసుకునేది. బట్ ఇప్పుడు న్యూ ట్యాక్స్ రెజిమేలో జీరో టు ఫోర్ అంటే ఫోర్ ఉంది, ఫోర్ టు ఎయిట్ ఫోర్ ఉంది. సో ఈ ఫోర్ ల్యాక్స్ మీద మీరు ట్యాక్స్ పర్సెంటేజ్ అనేది వేసుకోవాలి. సో మీకు ఇలా చెప్తే అర్థం కాదు, కొంచెం డిఫికల్టే. సో నేను మీకు ఈజీగా ఉండడానికి థర్టీన్ ఎల్పీ ఎగ్జాంపుల్ తీసుకుని మీకు చెప్తాను. అండ్ ఈ థర్టీన్ ఎల్పీ అని ఫస్ట్ మీరు ఏం చేయాలంటే డివైడ్ చేసుకోండి. ఎలా అంటే మనకి ఇప్పుడు న్యూ ట్యాక్స్ రెజిమేలో మనకి ముందుగా చెప్పినట్టు zero to four, four to eight, eight to twelve, twelve to sixteen ఉంది కదా. సో మనం ఇప్పుడు థర్టీన్ ఎల్పీ అనేది ఎక్కడ వస్తుంది? ఈ ఫోర్త్ స్లాబ్లో వస్తుంది, ట్వెల్వ్ టు సిక్స్టీన్ మధ్యలో, అవునా? సో అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ థర్టీన్ ఎల్పిఏ మీద ఉన్న వాటి అన్ని స్లాబ్స్ మీరు కన్సిడర్ చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మనకి థర్టీన్ అనేది ఫోర్త్ స్లాబ్లో వస్తుంది. సో మీరు ఆ థర్టీన్ని ఈ ఫోర్ ఈ ఫోర్ స్లాబ్స్కి మీరు డివైడ్ చేయాలి. ఎలా నేను నేను ఇప్పుడు మీకు చెప్తాను. థర్టీన్ ఎల్పిఏ అని రాసుకోండి. థర్టీన్ ఎల్పిఏ అని రాసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఎంత ఉంది gap? Zero to four, four ఉంది, ఫోర్ సెకండ్ స్లాబ్లో ఫోర్ అండ్ నెక్స్ట్ ఫోర్, తర్వాత మనకు remaining four plus four plus four twelve పోయాక మీకు థర్టీన్లో రిమైనింగ్ వన్ ఉంటుంది. ఆ వన్ అనేది ఫోర్త్ స్లాబ్లో ఉంటుంది.
ఈ ఫస్ట్ ఫోర్ ల్యాక్స్ అనేది ఫస్ట్ స్లాబ్లోది కదా. సో మనకి ఫోర్ ఈ ఫోర్ ల్యాక్స్కి జీరో పర్సెంటేజ్ చేస్తే జీరో. అండ్ ఈ నెక్స్ట్ ఫోర్ ల్యాక్స్ అనేది సెకండ్ స్లాబ్ చెందింది. అప్పుడు ఏంటి, ఈ ఫోర్ ల్యాక్స్ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఎంత? ట్వంటీ. తర్వాత నెక్స్ట్ ఫోర్ అనేది థర్డ్ స్లాబ్ చెందింది. అంటే ఇప్పుడు ఫోర్కి ఈ ఫోర్ ల్యాక్స్లో టెన్ పర్సెంటేజ్ అంటే ఎంత? ఓకే, దీని తర్వాత మనకు రిమైనింగ్ ఎంత? వన్ ల్యాక్. ఈ వన్ ల్యాక్లో ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అంటే ఎంత? Fifteen thousand. ఇప్పుడు మీరు వీటిని క్యాల్కులేట్ చేస్తే మీకు వచ్చేది మన ట్యాక్స్. అండ్ ఇక్కడతో మన ట్యాక్స్ క్యాల్కులేషన్ అయితే అయిపోలేదు, కొంచెం ప్రాసెస్ అనేది మిగిలి ఉంది. అదే సిఈఎస్ఎస్ఎస్ అంటే సెంట్రల్ ఎక్స్పెరిమెంటల్ సోషల్ సర్వీస్. ఈ ట్యాక్సెస్ అనేది ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ మీద మన గవర్నమెంట్ వాళ్ళకి కడతాము. మనకు వచ్చిన ఈ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి ఫోర్ పర్సెంటేజ్ అనేది యాడ్ చేయాలి. నేనైతే ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటాను. ఒకవేళ అర్థం కాకపోతే వీడియోని ఇంకో రెండు టూ త్రీ టైమ్స్ అయితే చూడండి. అండ్ అప్పటికి అర్థం కాకపోతే మీరు కొంచెం కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.